వార్తలకు తిరిగి స్వాగతం. మన్ కీ బాత్ ద్వారా ప్రజలతో పంచుకునే విషయాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుందని బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతి కుమార్ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తన నివాసంలో బీజేపీ కార్యకర్తలతో కలిసి ఆయన ప్రధానమంత్రి మన్ కీ బాత్ ప్రసంగాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా శాంతికుమార్ మాట్లాడుతూ పహల్గాం ఘటన ఎంతగానో బాధించిందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగాన్ని జిల్లా వ్యాప్తంగా యువత ఎంతో ఆసక్తిగా విన్నారని వెల్లడించారు.
మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు మాట్లాడడం అనేది మన సమాజానికి ఎంతో మేలు కోరడమైన విషయం. ఎందుకంటే దేశం నలుమూలలా జరుగుతున్న మంచి పనుల గురించి, అభివృద్ధి పనుల గురించి, ఒకరికి ఒకరు చేసే సహాయం గురించి చర్చించడమే మన్ కీ బాత్. మన మిత్రులందరినీ కోరేది ఏమిటంటే, తప్పకుండా ఈ కార్యక్రమాన్ని యొక్క వారం టైం గుర్తుపెట్టుకొని తప్పకుండా దీన్ని వీక్షించి మన రాజకీయ అవగాహనని కాకుండా మన సామాజిక స్పృహను ప్రతి చివరి నెలలో ప్రతి చివరి ఆదివారం రోజు ఉదయం 11 గంటలకు మన్ కీ బాత్ను చూసి మన